హాయ్ అండి. మనం ఇప్పుడు సాంబారు సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. చూస్తున్నారు కదా, సాంబార్ ఈ బ్లాక్ రైస్తో అయితే అదిరిపోతుంది. ముందు దానికి కందిపప్పు తీసుకుంటాము. మనం కందిపొడి చేసుకుంటాం కదండి. ఎండుమిర్చి, కరివేపాకు, మిరియాలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకుని ఇలా పౌడర్ చేసి పక్కన పెట్టుకుంటాం అనమాట. ఈ పౌడర్ చింతకాయలు ఉడకపెట్టుకున్న వాటర్లో అయితే కలిపేసి పక్కన పెట్టుకుంటాము. కలిపే ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవన్నీ తీసుకోండి. నేనైతే బీన్స్, బెండకాయ, గుమ్మడికాయ, సాంబార్ ఆనియన్స్, వంకాయ, దాని తర్వాత ఉన్న వెజిటేబుల్స్ అన్నీ, ముల్లంగి, ఇవ దోసకాయ ఇవన్నీ వేసాను అనమాట. వేసి కుక్కర్లోనే ఒక టూ విజిల్స్ వరకు ఉడకబెట్టేసుకున్నాను అనమాట. ఉడకబెట్టుకొని మనం ముందుగా నానబెట్టుకున్న పౌడర్, చింతపండు వేసుకున్న పౌడర్ వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ దీంట్లో వేసేసి మరిగించేసుకుంటాం అనమాట. దీనికి మనం ఏ ఉడకబెట్టిన కందిపప్పు అయితే అక్కర్ లేకుండా ఈ పౌడర్ తోటే మనం ఈ సాంబార్ అయితే చేసుకుంటున్నాము. తాలింపు అయితే వేసుకుంటాము, నెయ్యితో తాలింపు పెట్టేసుకుంటాము. వేసుకొని దీంట్లో అయితే మనం వేసేసుకుంటాం అనమాట. అంతే, మన సాంబార్ రెసిపీ పప్పు లేకుండా, ఉడకబెట్టిన పప్పు లేకుండా రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, సాంబార్ రెడీ. వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి, సూపర్ బాగుంటుంది. బాయ్.